ఏపీ హైకోర్టులో దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ఊరట లభించింది. ఆర్జీవీ మీద నమోదైన కేసు విచారణపై హైకోర్టు స్టే విధించింది. రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన సినిమాపై ఇప్పుడు ఫిర్యాదు చేయడమేంటని హైకోర్టు ప్రశ్నించింది. గుంటూరు సిఐడి పోలీసుల నోటీసులను సవాల్ చేస్తూ రామ్ గోపాల్ వర్మ హైకోర్టును ఆశ్రయించారు. వర్మ పిటిషన్పై వాదనలు విన్న హైకోర్టు తదుపరి విచారణ రెండో వారాలకు వాయిదా వేసింది. ఇక ఏపీ హైకోర్టులో దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ఊరట లభించింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, ప్రస్తుతం అప్డేట్స్ ఏంటి?
Ram Gopal Varma ఎపిసోడ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నమోదైనటువంటి కేసు కావడంతో ఇందులో రాజకీయపరమైనటువంటి కుట్ర ఉందన్నటువంటి అభ్యంతరం రామ్ గోపాల్ వర్మ వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన హైకోర్టుని ఆశ్రయించారు. సిఐడి అధికారులు ఇచ్చినటువంటి నోటీసులు, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలకు సంబంధించినటువంటి అంశాల నేపథ్యంలో ఈ వ్యవహారం పైన ఆయన న్యాయస్థానాన్ని ఆశ్రయించి అక్కడ తన అభ్యర్థనని వెల్లడించినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి సినిమా రిలీజ్ సంబంధించినటువంటి అంశాలు ఇప్పుడు కేసు నమోదు చేయడం కనుక కేవలం రాజకీయ పరమైనటువంటి కుట్ర ఉంది. ఆ కుట్రలో భాగంగానే అధికారులు ఒత్తిడికి గురయ్యారు. ఒత్తిడికి గురై తన పైన వేధింపులకి పాల్పడుతున్నారు అన్నటువంటి ఒక అభ్యంతరం రామ్ గోపాల్ వర్మ నుంచి వచ్చింది. సో అదే ఈక్వేషన్ లో ఆయన హైకోర్టుని ఆశ్రయించడం, తన తన వద్ద ఉన్నటువంటి వాంగ్మూలం ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో హైకోర్టు కూడా ఈ వ్యవహారం పైన సీరియస్ గానే స్పందించింది. ఎందుకంటే గతంలో ఎప్పుడో జరిగిపోయినటువంటి సినిమాకి, ఆ సినిమాకి సంబంధించినటువంటి రిలీజ్ కి ఇప్పుడు కేసు నమోదు చేయడం, సిఐడి అధికారులు ఇన్వాల్వ్ అవ్వాల్సినటువంటి అవసరం ఏంటన్నటువంటి ఒక క్వశ్చన్ కూడా హైకోర్టు నుంచి వచ్చింది. సో ఈ వ్యవహారం పైన అధికార యంత్రాంగం ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, అటు ప్రభుత్వం కూడా విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు సో సిఐడికి సంబంధించినటువంటి యంత్రాంగం తర్వాత చేసేటువంటి కార్యకలాపాలు ఎలా ఉంటాయి అన్నది కూడా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయినటువంటి చిత్రానికి సంబంధించినటువంటి వ్యవహారం పైన ఇప్పుడు కేసు నమోదు చేయడం అంటే కేవలం రాజకీయ పరమైనటువంటి కుట్ర మాత్రమే దాగి ఉంది అన్నటువంటి ఒక అభ్యంతరం రామ్ గోపాల్ వర్మ నుంచి వచ్చింది. సో ఈ విషయం పైన సిఐడి అధికారులు కూడా న్యాయస్థానం ప్రశ్నించింది. అయితే లేదు, సమాజం పైన ప్రభావం చూపించే విధంగా సమాజంలో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది కాబట్టి సినిమా రంగం, ఆ సినిమా రంగంలో ఆసరాగా చేసుకుని రాజకీయ వర్గ వైషమ్యాలు, కుల రాజకీయాలను ప్రోత్సహించే విధంగా వర్మ వ్యవహరించారు అన్నటువంటి ఒక అభ్యంతరం సిఐడి వ్యక్తం చేసింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి సినిమా రిలీజ్ ఇప్పుడు కేసు నమోదు చేయడం పైన కూడా కోర్టు అభ్యంతరం తెలిపింది. ఈ మేరకు తీర్పు ఇచ్చినటువంటి అయితే మనకు కనిపిస్తోంది.